Hi friends, welcome to my channel Sruthi Wonders. Last video Sindhu bride to be video చూసారు కదండి. ఈ వీడియో దానికి కంటిన్యూషనే. మేమందరం ఎలా ఎంజాయ్ చేసామో అదంతా మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నాను. వీడియో అయితే చాలా గోలగోలగానే ఉంటుంది, మీరు ఏమనుకోవద్దు. ఎందుకంటే నేను సాంగ్స్ పెడుతుంటే కాపీ రైట్స్ వచ్చేస్తున్నాయి, అందుకని చెప్పేసి మేము ఎలా తీసామో అలానే అప్లోడ్ చేసేస్తున్నాను. మా వాయిస్లన్నీ వింటూ వీడియో చూస్తే ఎంజాయ్ చేస్తారనేసి. గేమ్స్ అయితే ప్రతిసారి రొటీన్ అయిపోతుందని చెప్పేసి డిఫరెంట్గా ఆలోచించి పెట్టాము.
లేడీస్ కంటే బాగా చేసి అందరికీ ఆడుతున్నారు.
వంశీ కవర్.
లేడీస్
అన్ని కోఆర్డినేషన్ చూసి నేర్చుకోండి. ఏమన్నా
అబ్బో, మమ్మల్ని చూసి మీరు నేర్చేసుకున్నారు.
మేము ఎంత తొందరగా చేస్తున్నాము, మీరు
ఏయ్, వెళ్ళరా బాబు, మొదలెట్టు.
కంప్లీట్.
ఆ, అయిపోయింది.
మీరు
మన వేసిన
కళ్యాణి.
మన అక్కకి.
ఓకే.
ఏయ్, వచ్చి
ఎన్ని ఎన్ని నెంబర్స్ చెప్పు, నీకు ఇష్టమైన నెంబర్ చెప్పు.
త్రీ.
ఏంట్రా?
ఏమవుతుందిరా?
అయ్యయ్యో.
మళ్ళీ గోవా వచ్చేస్తా. కూర్చో.
కళ్ళు మూసుకోవాలి.
స్టాప్.
కూర్చొని అవి చూడు, మీ ఆడుకోవచ్చు,
కూర్చోబెట్టు.
ఆడుకోవచ్చు.
లెక్కపెట్టు, టెన్ వేసినప్పుడు కూడా
ఈ బాబోయ్ అయిపోయినా.
తక్కువ చెప్పాడు.
స్టాప్.
చెప్పు.
ట్వంటీ.
ఫోర్.
వచ్చినప్పుడు ఎక్కువ తక్కువ వస్తలే.
ఫైవ్.
ఫైవ్ జీరోనా?
ఆ?
One five.
Highest ten పెట్టు, మినిమం టెన్ పెట్టు, లిమిట్ టెన్ పెట్టేసి.
టెన్.
లేదా ఇప్పుడు నేను వంద చెప్తా.
తెలిసిపోతుంది.
స్టార్ట్. స్టాప్. టెన్. ఎప్పుడు మిస్ అవుతుంది వీడికి.
స్టాప్. టూ. స్టార్ట్. చిచి అమ్మమ్మ.
నువ్వు
బాగా చెప్పమ్మా, ఎన్నో బాగా చెప్పు.
నేనే.
మ్మ్, బాగా చెప్పమ్మా.
అదే ఒకటి.
One one eleven, one one eleven.
వన్నే చెప్పింది.
సరే, నెక్స్ట్ స్టార్ట్.
అమ్మ స్టార్ట్.
స్టార్ట్. స్టాప్.
ఎన్ని?
టూ.
సింధు అయిపోయావు.
స్టార్ట్. స్టాప్. ఒరే నేను రాను రే ఇంకా.
చెప్పు.
Four four.
One two three four.
చాలా స్కోప్. స్టార్ట్. స్టాప్.
ఎన్ని?
చెప్పు. త్రీ.
Start. Stop. Five. ఒరే
నెక్స్ట్.
అమ్మ స్టార్ట్ చెప్పు.
చెప్పు చెప్పు
చెప్పాను.
చెప్పేసాను.
స్టాప్. త్రీ.
జుట్టుకి
ఎందుకు కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి.
స్టార్ట్.
ఎవరు పట్టించుకున్నారు చేత స్టార్ట్ చెప్పించు శృతి.
టూ.
సారీ.
సమ్మె, నువ్వు వీడియోలోకి వచ్చేస్తున్నాయి ఇటురా.
వాంటెడ్లీ కొడుతున్నారు.
ఎందుకు చెప్పు.
కళ్ళు మూసుకో, ఎలా తిరిగి కళ్ళు మూయండి.
అరే సమ్మి కూర్చోరా.
అయ్యయ్యో.
లెవెన్.
నిన్ను టెన్.
Four, five, six, seven, eight, nine, ten, eleven.
Lucky నువ్వే.
టెన్ అంట చూద్దాం.
లక్కీ.
స్టాప్.
అయ్యయ్యో.
అయ్యా, ఇప్పుడు మళ్ళీ ఫస్ట్
ఈసారి ఎవరిని కొడితే వాళ్ళు స్టార్ట్ అండ్ స్టాప్ చెప్పండి.
అది.
సరే మేఘు స్టార్ట్.
స్టార్ట్. స్టాప్.
అయ్యో.
ఫైవ్.
పర్లేదు పర్లేదు.
లక్కీ నువ్వే చెప్పాలి ఇప్పుడు.
లక్కీ చెప్పాలి.
అయ్యయ్యో.
వాళ్ళిద్దరిని వాళ్ళ కొట్టించుకుంటున్నారు.
సరిపోయింది నిజంగానే. అత్త నువ్వే.
మేఘు చెప్పు.
స్టార్ట్. స్టాప్.
ఆవ్.
నువ్వే ఇందు.
Start. Stop. Five.
Lucky నువ్వే.
స్టాప్.
ఆవ్. ఛే, పాపం.
ఎయిట్.
లక్కీ.
చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. See you on next video. Bye.